రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ఏర్పడి సంవత్సరమైన సందర్భంగా ఏమేం కార్యక్రమాలు చేసిందో మీ అందరికీ కూడా తెలుసు. పార్టీ అధికారంలోకి వచ్చిన వెంటనే ముఖ్యంగా మా మహిళా మనులందరూ ప్రయాణించేందుకు ఉచితంగా బస్ సరఫరా చేసిన విషయం మీ అందరికీ తెలుసు. దాని తర్వాత మీ ఇంటికి వచ్చే కరెంట్ బిల్ని మాఫీ చేసింది మీ అందరికీ కూడా తెలుసు. నేను ఎలక్షన్ల సందర్భంగా చెప్తుండే సంక్రాంతి వరకు మీ అందరు కూడా సిలిండర్ ఇస్తాం, అదే సిలిండర్ మీద సకినాలు పోసుకోవాలని. అదే చెప్పిన సందర్భంగా ఏదైతే చెప్పినామో మరి దానికి అనుకూలంగానే పార్టీ వచ్చిన వెంటనే సిలిండర్లు కూడా ఐదు వందల రూపాయలకి అందిస్తున్న విషయం మీ అందరికీ కూడా తెలుసు. ఇంకా కూడా ఈ కార్యక్రమాలతో పాటు అనేక కార్యక్రమాలు చేసేటుండే. మీకు పది సంవత్సరాల నుంచి మీ యొక్క రుణాలకు పావులా వడ్డీ మాఫీ రాలే, కానీ ఓ రెండేళ్ల నుంచి ఆ పథకం కూడా స్టార్ట్ అయింది. మీ అకౌంట్లకు మాఫీ డబ్బులు వస్తున్నాయి. ఇంక దీంతో పాటు ఏ విధంగా అయితే రైతులకు రైతు భరోసా పథకం ఇస్తున్నారో భూమి లేని పేదలకు కూడా పన్నెండు వేల ఇచ్చేటువంటి పథకం ఆ రోజు ఎన్నికల సందర్భంగా మీకు హామీ ఇవ్వడం జరిగింది. ఈ రోజు హామీ కూడా నెరవేర్చాల్సిన అవసరం ఉంది. ప్రతి ఆడబిడ్డకు రెండు వేలు ఇస్తామని చెప్పినాం, ఖచ్చితంగా త్వరలో ఇవ్వబోతున్నామమ్మ. ఇవి కొన్ని పథకాలు ఆలస్యం అవుతున్నాయి. ఎందుకు ఆలస్యం అవుతున్నాయి మీ అందరికీ ఒక మాట చెప్పాల్సిన బాధ్యత ఈ రోజు మా మీద ఉంది. గత గత ప్రభుత్వం ఉన్నప్పుడు విచ్చలవిడిగా అప్పులు చేసి ఎన్ని అప్పులు చేసిందో కూడా చెప్పకుండా పోయింది ఆ పార్టీ, ఆ ప్రభుత్వం. బుక్కులేమో తక్క, చూస్తేనేమో ఎక్క. రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత అప్పుల లెక్క ఇస్తే ఏడు లక్షల కోట్లమ్మా, ఏడు లక్షల కోట్ల అప్పు ఏర్పడింది. ఆర్థిక వ్యవస్థ చిన్న భిన్నమై ఉండే, ఉద్యోగులకు జీతాలు మొదటి తారీఖు వచ్చేటువంటి పరిస్థితి లేదు, పింఛన్లు మొదటి తారీఖు వచ్చే పరిస్థితి లేదు. కానీ రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం వచ్చిన తర్వాత, ఈ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం వచ్చిన తర్వాత మొదటి తారీఖునే ఉద్యోగులకు జీతాలు మరి పింఛన్లను ఇవ్వడం జరుగుతుందన్న విషయం మీరందరూ కూడా గమనించాలి. అంత ఆర్థిక వ్యవస్థను ఒక లైన్ లో ఒక దారిలో పెట్ట సందర్భంగా కొన్ని పథకాలు ఆలస్యం అవుతున్నాయి. ఇవన్నీ కూడా ఖచ్చితంగా మీ అందరికి కూడా ఇవ్వబోతున్నామని తెలియజేస్తున్నాం. ముందున్నటువంటి రైతన్నలకు కూడా రుణమాఫీ చేస్తామని చెప్పినాం. దాదాపు ఎనభై శాతం రుణమాఫీ పూర్తి కావచ్చింది. పదేళ్ళు అధికారంలో టీఆర్ఎస్ పార్టీ చేయలే, కానీ సంవత్సరం లోపలనే ఎనభై శాతం పూర్తి చేసినాం. ఇంకొక ఇరవై శాతం పెండింగ్ ఉంది. ఉన్నదానికి చెప్పుకోవడానికి చేయని చేయని కూడా చెప్పుకోవడానికి ధైర్యం మా ప్రభుత్వానికి ఉందని కూడా మీ అందరూ కూడా తెలియజేస్తున్నాం.
అట్ల బోనస్ అన్నాం. అట్లు అట్ల అమ్మిన తర్వాత నెల వరకు కూడా డబ్బులు వచ్చేటి కావు. ఈ రోజు మా రైతన్నలకు అట్ల అమ్మినాక వారం రోజు వారం రోజుల్లో పెట్టే వడ్ల పైసలతో పాటు క్వింటాల్కి ఐదు వందల బోనస్ కూడా కాంగ్రెస్ పార్టీ ఇస్తున్న విషయం మీ అందరూ కూడా గ్రహించాలి. ఇంకా మహిళా మనులందరినీ కూడా కోటీశ్వరులు చేయాలని ప్రభుత్వం ఆలోచిస్తుంది. నేనేదో మైక్ ఉందని చెప్పి పోతలే, ముఖ్యమంత్రి గారిని కలిసినప్పుడల్లా ముఖ్యమంత్రి గారి ఆలోచన ఈ ఆడవాళ్ళ స్కీమ్ ఎట్లా ఇద్దాం, వాళ్ళు ఎట్లని వాళ్ళని స్వయం సాధికార సాధించే విధంగా ఏ విధంగా కృషి చేద్దామనే ఆలోచనతో నడుస్తున్నాము. ఖచ్చితంగా ఇంకా నాలుగేళ్లు మాకు అవకాశం ఉంది. నాలుగేళ్లలో అనేకమైనటువంటి సౌలతులు, అనేకమైన రుణాలు మీ యొక్క మహిళలకు అందబోతున్నాయని చెప్పి ఈ సందర్భంగా మీ అందరూ కూడా తెలియజేస్తున్నా. ఇవే కాక పది సంవత్సరాలు ఉన్నటువంటి టిఆర్ఎస్ పార్టీ ఉద్యోగాలు ఇయ్యలే. ఉద్యోగాలు ఇస్తామని పేపర్ల నోటిఫికేషన్ ఇచ్చేవారు, కోర్టుకెళ్ళి ఆపేవారు. పరీక్షలు రాయించేవారు, కోర్టుకెళ్ళి పరీక్షలు ఆపేవారు. కానీ ఈ పార్టీ వచ్చినటువంటి కేవలం సంవత్సరంలో అంటే యాభై వేల పైన ఉద్యోగాలు ఇచ్చిందన్న విషయం మీ అందరూ కూడా గ్రహించాలి. ఇట్లా అన్ని ఒకటి ఒకటి కొద్ది ఆలస్యం అవుతున్నదమ్మా. కోట్ల రూపాయలు, లక్షల కోట్ల రూపాయలు అవసరం ఉన్నటువంటి వ్యవస్థ కొంచెం మీరు అందరూ ఓపికతో ఉంటే అన్ని కూడా మీకు పూర్తిగా కూడా తెలియజేస్తున్నా. ఆ పథకం అక్కడ అమలై ఉన్నది. ఆర్థిక వ్యవస్థ చిన్న భిన్నమై ఉన్నది. మనం భారతదేశంలో కాంగ్రెస్ పార్టీ గెలిచి అధికారంలో ఉంటే ఈ రోజు మనకు మనకు ప్రయోజనం కలిగేది. ఈ పథకాలను కూడా తొందరగా పూర్తయ్యాయి. మన కేంద్రం నుంచి మద్దతు లేదు కనుక కొంచెం ఆలస్యం అవుతుంది. మీరు అందరూ కూడా ఓపికతో ఉండాలని కూడా మీ అందరూ కూడా తెలియజేస్తున్నా. ఎలక్షన్ల సందర్భంగా ప్రతి గ్రామానికి వచ్చిన మీ భీంగల్ మండలంలో కూడా మూడు సభలు పెట్టినా, సభలలో చెప్పినా నేను గెలిస్తే ఈ గంజాయిని రూపుమాపుతా మీ అందరూ కూడా హామీ ఇవ్వడం జరిగింది. నేను గెలిస్తే మీకు గుండాయిజం, రౌడీయిజం నుంచి ప్రజల మీ పిల్లల్ని కాపాడతామని చెప్పినాం. నేను గెలిస్తే ఈ బైపాస్ రోడ్డు ఉన్నటువంటి ఈ గెస్ట్ హౌస్లు, బాటి పత్తలాట అడ్డాలు ఉన్నట్టు అన్ని మూసేస్తా అని చెప్పి ఆ రోజు హామీ ఇవ్వడం జరిగింది. నేను ఓడిపోయేటప్పటికీ మా పార్టీ అధికారంలో ఉంది కనుక ఈ రోజు ప్యాకెట్ అనేటువంటి సెంటర్లో మూసేసినాం, గంజాయి రూపుమాపినాం. ఓడన గంజాయి నా దగ్గరకు వస్తే మొక్కలు ఇరవై చెప్పి పోలీసుల అధికారులకు చెప్పగలిగినటువంటి ఈ రోజు కొంత వెసులుబాటు కలిగింది. ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది కనుక ఇక గుండాయుధం చూస్తున్నారు. గుండాయుధం కూడా అందరినీ బంద్ చేసినాం. మా పార్టీ కార్యకర్తలు కూడా చెప్పినాం, ఏదన్నా గుండాయుధం నా నోటికి వస్తే నా దగ్గరకు వస్తే మాత్రం ఒప్పేది లేదని. మీరు చూస్తున్నారు గత ప్రభుత్వం ఎట్లుంటే ఈ ప్రభుత్వంలో మా కార్యకర్తలు ఎట్లున్నారో మీరు అందరూ కూడా ఒక్కసారి ఆలోచించుకోవాలా. ఒక డిసిప్లిన్ తో మెరుగుతున్నారు. మీకేమైనా ఇబ్బంది ఉంటే నా ఇంటికి రండి, నేను చేసి పెడతాను. ఆ రోజు చెప్పినా ఈ రోజు కూడా చెప్తున్నా, మీకు ఏ ఇబ్బంది వచ్చినా, ఏ తప్పు జరిగినా నాదే బాధ్యత అనుకుంటే బాధ్యత తీసుకున్నా ఓడిపోయినప్పుడు కూడా. అమ్మలారా అక్కలారా, మీరు అందరు కొంచెం ఓపికతో ఉండండి. అన్ని పథకాలు కూడా రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వము పూర్తి చేస్తారని తెలియజెప్పేందుకు ఈ రోజు మిమ్మల్ని అందరినీ ఇక్కడికి పిలిపించినాం. ఇప్పుడు నాది అయిపోయింది. మా అన్న పెద్దన్న మాట్లాడి పది నిమిషాల్లో కూడా మీ అందరు కూడా సెలవిస్తామని చెప్పి ప్రకటిస్తూ నమస్కరిస్తూ ముగిస్తున్నా. జై తెలంగాణ.
ఏం తక్కువ మాట్లాడి రమేష్ రమేష్ అందుకే ఆపిచ్చిన అనంతనందుకు చాపాపమని మాకు.